యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికి క్రీస్తు పేరిట శుభములను తెలియచేస్తూనను ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుందాం పరిశుద్ధ గ్రంథములో నుండి ఆదికాండము కాండము పదమూడవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని చదువుకుందాం ఎందుకనగా నీవు చూచుచున్న ఈ దేశమంతటిని నీకును నీ సంతానమునకు సదాకాలము ఇచ్చేదను అబ్రామును దేవుడు పిలిచి నేను చూపించు దేశ్యమునకు వెళ్ళుమన్నప్పుడు అబ్రాము దేవుని మాటకు విధేయత చూపించి సమర్పణ కలిగి అబ్రాము తన ప్రయాణాన్ని ప్రారంభిస్తాడు అబ్రహాములో ఉన్నటువంటి విధేయత అబ్రహాములో ఉన్నటువంటి సమర్పణను దేవుడు చూచి అబ్రహాము బహుగా ఆశీర్వదిస్తాడు ఎంతగా దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడంటే అబ్రహాము వెండి బంగారము పశు సంపద దేవుడు ఆశీర్వదించాడు అబ్రహాముతో ఉన్నటువంటి తన సహోదరు కుమారుడైనటువంటి లోతును కూడా దేవుడు ఆశీర్వదించాడు వారి ఇరువురిని దేవుడు ఆశీర్వదించిన కారణము చేత వారు నివసించలేనంతగా వారి ఆస్తి అభివృద్ధి చెందింది అబ్రహాము పశువు కాపర్లకు లోతు పశువుల కాపర్లకు కలహము పుట్టినప్పుడు అబ్రాము మనము బంధువులు గనక మనము కలహపడకూడదు ఇదిగో నీవు తూర్పు తట్టు వెళ్తే పడమట తట్టు నీవు దక్షిణపు తట్టు వెళ్తే నేను ఉత్తర్పు తట్టు వెళ్తానని లోతుకు తెలియచేసినప్పుడు లోతు వెంటనే తన కనులెత్తి సుధుమ గుమార పట్టణాన్ని చూచి అది ఎహోవ తోటవలి ఉందని వెంటనే ఆ ప్రాంతానికి వెళ్లడానికి నిశ్చయించుకుంటాడు దేవుని లేఖను ఈ రీతిగా తెలియచేసింది మనుషులు లక్ష్య పెట్టు దానిని హోవా లక్షడు లోతు అది మంచి దనుకుని వెళ్ళాడు కానీ అనాతి కాలంలోనే లోతు ఆ పట్టణంలో సర్వనాశనం అయిపోయినట్లు పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం అయితే లోతు అబ్రహామును విడిచాడు అబ్రహామును విడిచిన తర్వాత దేవుడు అబ్రహాముతో మాట్లాడుతూ ఉన్నాడు దేవుడు మనల్ని దీవించాలన్నా దేవుడు మనల్ని ఆశీర్వదించాలన్నా దేవుని వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చబడాలి అని అంటే మనము సమస్త విషయాలలో దైవ చిత్తానికి లోబడాలి మన జీవితాల్లో ఏదైతే దేవునికి అయిష్టమైందో వాటన్నిటి నుండి మనం దూరమైనప్పుడే వాటన్నిటిని మనం విడిచిపెట్టినప్పుడే దేవుడు మనల్ని దీవిస్తాడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు ఎప్పుడైతే లోతు అబ్రాహ్మును విడిచిపెట్టాడు దేవుడు అబ్రాహ్మణు కనులెత్తి తూర్పు తటును పడమరు తటును ఉత్తరతటును దక్షిణ తటును చూడు ఇది నీ సంతానమునకు సదాకాలము ఇచ్చేదను అని ప్రభు తెలియచేస్తారు మన దేవుడు ఎవరు అని అంటే ఆయన ఇచ్చే దేవుడు మన జీవితాల్లో ఆయన ఏదైనా ఇవ్వగలిగిన దేవుడు మన దేవుని యొక్క స్వభావము లేక మన దేవుని యొక్క నైజం ఏంటంటే ఆయన ఇచ్చే దేవుడు ఈ ఉదయ కాల ధ్యానాంశాలు వినుచున్న మీ జీవితాల్లో మీరు ఏది కావాలని మీరు దేని కొరకైతే ఎదురు చూస్తున్నారు ఏదైతే ప్రభుని అడుగుతూ ఉన్నారు ప్రభు అది ఇచ్చే దేవుడు ఆయన ఇవ్వను కాదు అనేవాడు కాదు తన ఎందు విశ్వాసం ఉంచుతారు వారందరికీ దేవుడు ఇచ్చే దేవుడు అబ్రహామునకు సమస్తమును ఇచ్చిన దేవుడే ఈ ఉదయ కాలం నీతో నాతో కూడా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు జీవితాల్లో ఎలాంటి పరిస్థితులను అనుభవిస్తున్నా ఎలాంటి పరిస్థితుల్లో మీరున్నా ఒకవేళ కాలము మీరు ఏది అడిగినా ఇచ్చే దేవుడు అబ్రహామును దేవుడు ఎంతగానో దేవుడు దీవించాడు దేవుడు అబ్రహాముకు కు భూ సంబంధమైనవును ఆత్మ సంబంధమైనవి కూడా దేవుడు అనుగ్రహించాడు ఈ రోజు దేవుని ఆశీర్వాదం మన జీవితంలో కలగాలంటే మనము కూడా విధేయత కలిగి సమర్పణ కలిగి దేవుని మాటకు లోబడి దేవుని మాట ప్రకారము మనము నడుచుకుంటే మనము జీవిస్తే దేవుడు మనకి అన్ని కూడా ఆయన అనుగ్రహించే దేవుడు మన దేవుడు ఎవరు అంటే ఆయన ఇచ్చే దేవుడు పరిశుద్ధ గ్రంథములు యహోశివ గ్రంథము మొదటి అధ్యాయము మూడవ వచ్చినాన్ని చదువుకుందాం నేను మోసేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చుచున్నాను దేవుని శావుకుడైనటువంటి మోషే చనిపోయిన తరువాత ఇస్రాయలు ప్రజలను నడిపించవలసిన భారము యహోశవ మీద ఉన్నప్పుడు యహోశవ వారిని నడిపించడానికి భయపడుతూ ఉన్నప్పుడు దేవుడైన యహోవా యహోశవ్ మాట్లాడి యహోశవ భయపడుకు నిబ్బరము కలిగి ధైర్యము గుండు ఇదిగో నీవు అడుగు ప్రతి స్థలాన్ని నీకు ఇస్తాను అని దేవుడు వాగ్దానము చేశాడు అబ్రహాముకు వాగ్దానము చేసినట్లు అబ్రహాము చూచినదంతా అబ్రహాముకు దేవుడు స్వాస్యముగా ఇచ్చాడు ఇక్కడ యహో కన్ను అడుగు పెట్టు ప్రతి స్థలాన్ని నీకు ఇస్తాను ఎప్పుడైతే యహోశవ అడుగు పెట్టాడో దేవుడు ఆ స్థలానంతటిని యహో దేవుడు అనుగ్రహించాడు ఈ రోజు మన జీవితాల్లో కూడా నీకు ఏది అవసరమైందో ఏది మనకు అక్కరయ్యిందో ఏది మన యొక్క అవసరంతో ఎరిగి మనము దేవుణ్ణి అడిగితే దేవుడు అది ఖచ్చితంగా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు మనం అడుగు ప్రతి స్థలాన్ని దేవుడు దీవిస్తాడు మన పాదముల మీద దేవుని అభిషేకా నుంచాడు దేవుని యొక్క అభిషేకం మనం ఎక్కడైతే అడుగు పెడతామో దేవుడు ఖచ్చితంగా అది మనకి అనుగ్రహించగలిగినటువంటి దేవుడు అంతేకాని మన అక్కల కొలు అడగాలి మనం ఆశ కలిగి ఇది నాకు కావాలి అది నాకు కావాలని అడగడం కాదు గాని నిజముగాది నీకు అక్కరైతే అది దైవచిత్తం అయితే నీకు అవసరమైతే ఏదైనా దేవుడు ఇవ్వగలిగిన దేవుడు ఎందుకు అని అంటే మన దేవుని యొక్క నైజమే ఇవ్వడం ఆయన కాదు అనేవాడు కాదు తనను ఎవరైతే అవిశ్వసిస్తారో తన ఎందు ఎవరైతే నమ్మిక కలిగి విధేయత కలిగి దేవుని మాటకు లోబడతారో వారి జీవితాల్లో దేవుడు ఇచ్చే దేవుడు యహోషవాకు దేవుడు వాగ్దానము చేస్తున్నట్లు ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినిచిన మీ జీవితాల్లో కూడా దేవుడు మీరు అడుగు పెట్టు ప్రతి స్థలాన్ని దేవుడు మీకు ఇస్తాడు దేవుడు ఎప్పుడైతే మనము అవసరత కలుగుంటామో అక్కర ఉంటామో దేవుడు మన అక్కర్లను తీర్చే దేవుడు దేవుడు ఇస్తాడు కదా అని ఏది మెడితే అడగడం కాకున్నట్లు అది దైవచితమై ఉండాలి అది మన అవసరత ఉండాలి ఎప్పుడైతే మనం అలా అడుగుతామో దేవుడు మనకి అనుగ్రహించే దేవుడు రెండవ కీర్తన ఎనిమిదవ చరణాన్ని చదువుదాం నన్ను అడుగుము జనములకు నీకు స్వాస్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చేదను నన్ను అడుగుము జనములను నీకు స్వాస్యముగాను భూమిని నీకు సొత్తుగా ఇచ్చేదని దేవుడు తెలియచేస్తున్నాడు ఈ రోజు మనము దేవుడిని అడిగితే దేవుడు ఇచ్చే దేవుడు కనుక దేవుడు అంటే మీరు అడగకే ఏమీ పొందుకోలేకపోతూ ఉన్నారు అని దేవుడే తెలియచేస్తాడు ఈ రోజు మన అవసరం అయ్యింది నిజముగా అది మనకి అవసరమయ్యండి మనం అడిగితే దేవుడు ఆయన ఇచ్చే దేవుడు కాదనే దేవుడు కాదు ఎప్పుడైతే మనం అలా అడుగుతామో ఇషరాయలు ప్రజలు దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు వారు అడుగు పెట్టు ప్రతి స్థలాన్ని దేవుడు వారికి డు కూడా దేవుని పిల్లలు దేవుని అందు విశ్వాసం ఉంచి కలిగి సమర్పణ కలిగి దేవుని మాటకు లోబడి మనము జీవించినప్పుడు మనం అడిగినవన్నీ దేవుడిస్తాడు మతీశ్వార్థ ఏడో అధ్యాయము ఏడో వచనంలో అడుగుడి మీకు ఇవ్వబడును వెదుకుడి మీకు దొరుకును తట్టుడి మీకు తీయబడును అబ్రహామునకు సమస్తమును ఇచ్చిన దేవుడు యహోశకు అడుగు పెట్టినది ప్రతీది ఇచ్చిన దేవుడు ఈ రోజు అడగండి అని ప్రభువు తెలియచేస్తుండగా మనందరము కూడా దేవుణ్ణి అడిగేవారుగా ప్రార్థించేవారుగా ఎప్పుడైతే మనం ప్రభుని అడుగుతామో ఎప్పుడైతే మనం వెదుగుతామో ఎప్పుడైతే మనము తట్టుతామో దేవుడు సమస్తమును మన జీవితంలో ఆయన అనుగ్రహించే దేవుడు అనగా మనము ప్రార్థన చేస్తున్నప్పుడు పట్టుదల కలిగి దేవుడు మన ఎడల కృప చూపేంత వరకు దేవుడు మనం అడిగినది ఇచ్చేంత వరకు మనము విశ్వాసంతో ప్రభు లో ప్రార్థన చేయాలి అవసరతలను తీర్చే దేవుడు ఈ రోజు మీ అవసరతలు ఏమైనావో అవి ఆర్థిక పరమైనవా అవి భౌతిక పరమైనవా అవి ఎటువంటివైనను ఈ రోజు దైవ చిత్తాన్ని ఎరిగి మనము దేవుని సంధానంలో అడిగితేనే దేవుడు మనకి ఇస్తాడు ఒకవేళ ఇంతకాలం మీరు అడగకే ఏమి పొందుకోలేకపోయారేమో ఎలా అడగాలి అని అంటే దైవ చిత్త ఎరిగి మన అవసరతని ఎరిగి మనము దేవుని అడగాలి అలాగే ఎవరైతే అడుగుతారో వారికి దేవుడు సమస్తమును అనుగ్రహించే దేవుడు అబ్రహాము జీవితంలో దేవుడు ఉన్నతమైనటువంటి కార్యాలను దేవుడు చేశాడు అబ్రహాము సమస్తమును అనుగ్రహించాడు యహోషవా జీవితంలో అడుగు పెట్టిన ప్రతిదీ చెడు ఈ రోజును అడిగే ప్రతిదీ కూడా దేవుడు ఇస్తాడు మనం అడిగేటప్పుడు శ్రేష్టమైనవి అడగాలి మనము దేవుని ఎప్పుడైతే అలా అడుగుతామో ఆయన సమస్తమును అనుగ్రహించి మనలను దీవించే దేవుడు ఈ విదే కాలుస్యములో ఆయన అడగండి అని వాగ్దానం చేస్తాడు మరి ఇంకెందుకు ఆలస్యం ఈ రోజే మనము దైవ చిత్తాన్ని ఎరిగి దేవుని సందలో ప్రార్థన పూర్వకముగా మన అవసరతలన్నీ దేవునికి తెలియచేదాం ప్రభుని అడుగుదాం ప్రభుయే మీ జీవితాల్లో ఆశ్చర్యమైన అద్భుతమైన కార్యాలు చేసి ఈ దినము మీ జీవితాల్లో ఉన్నతమైన కార్యాలు ప్రభు జరిగించులాగున ఆయన వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకున్నట్లు శ్రేష్టమైన ఈవులను ప్రభు సందలు అడిగి పొందుకుందాం అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహం గాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలోకి భావిందాం మహోన్నతుడా మహాగణుడు అయిన మా తండ్రి మీకు వందనాలు స్థుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్న గత దినములన్నిట మీ కృపాక్షేమాలు మాకు అనుగ్రహించి మీరే మమ్మల్ని కాపాడుతూ సంరక్షిస్తూ మమ్మల్ని పోషిస్తూ మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకే వందనాలు ఈ ఉదయ కాలస్సు మీరు ఇచ్చే దేవుడినని నీ లేఖనాల ద్వారా మాతో మీరు మాట్లాడినందుకే వందనాలు మేమందరము మీ చిత్తాన్ని ఎరిగి మీ వాక్యానుసారంగా జీవిస్తూ మీకు లోబడుతూ మా జీవితాల్లో ప్రతి అక్కరల కొరకే మీ సన్నిధాన్ లో ప్రార్థించాలో మా జీవితాల్లో ఎలాగో ప్రార్థిస్తే మేము పొందుకుంటామో మీ లేఖనాల ద్వారా ఎవరైతే వేటు కొరికైతే ప్రార్థిస్తున్నారు వారు మిమ్మల్ని అడుగుతూ ఉన్నారు వారి జీవితాల్లో మీరే ఉన్నతమైన కార్యాలను చేసి వారి ప్రతి అవసరతలను మీరు మహిమైశ్వర్యంలో అనుగ్రహించి పేరు పేరున ప్రతి ఒక్కరిని దీవించి బలపరచమని ఈ దినమునకు కావలసిన జ్ఞానమును ఈ దినమునకు కావలసిన ప్రతి అవసరతలను మీరే తీర్చి మీరే బలపరిచి నడిపించి మహిమా గణత ప్రభావాలు మీరు పొందమని ఏసు దివ్యనామంలో ఈ మనములు అడుగుచున్నాను పరమ తండ్రి ఆమెన్